బ్రాహ్మణ వేషంలో అర్జునుడు మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని అయితే దక్కించుకున్నాడు. కానీ ద్రౌపది తండ్రి ద్రుపదుడికి తన కూతురు ఈ బ్రాహ్మణుల దగ్గర ఎలా ఉంటుందో, అసలు వాళ్ళు బ్రాహ్మణులేనా అని అనుమానం వచ్చి అడిగి రమ్మని కొందరు బ్రాహ్మణుల్ని పాండవుల దగ్గరికి పంపిస్తాడు. అలా వెళ్ళిన బ్రాహ్మణులు మీ కులాలేమిటి, మీ గోత్రాలేమిటి, అసలు మీరెవరు అని ప్రశ్నించగా ద్రౌపది స్వయంవరంలో ఆమెని గెలుచుకోవడానికి ద్రుపదుడు మత్స్యయంత్రాన్ని మాత్రమే పెట్టాడు. కులాలు కానీ గోత్రాలు కానీ ఆ పర్సన్ డీటెయిల్స్ కానీ పెట్టలేదు. సో మేము చెప్పలేము అని ధర్మరాజు ఆ బ్రాహ్మణులతో అంటాడు. ఇలా అయితే వీళ్ళు చెప్పేలా లేరు అని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, ఫైవ్ డిఫరెంట్ వర్గాల వారు ఎక్కే రథాల్ని బ్రాహ్మణ వేషంలో ఉన్న పాండవుల దగ్గరికి తీసుకుపోయి మిమ్మల్ని ద్రుపదుడు పిలుస్తున్నాడు అని ఆ సైనికులు చెప్పిన వెంటనే పాండవులందరూ క్షత్రియులు ఎక్కే రథం మీద ఎక్కి వచ్చారు. అయినా అనుమానం తీరకపోయేసరికి ద్రుపదుడు ఒక చోట రత్నాలు, బంగారం, అక్షయ తూనీరాలు, కత్తులు, బాణాలు పెట్టాడు. పాండవులు వెళ్లి కత్తులు, బాణాలు పట్టుకోవడం చూసి అసలు మీరు ఎవరు అని ద్రుపదుడు వారిని ప్రశ్నించగా ధర్మరాజు వచ్చి మేమే పాండవులం అని ద్రుపదుడి సందేహాన్ని తీర్చాడు.